ఒక వ్యక్తి నీటిపై నడిచినప్పుడు మీకేమనిపిస్తుంది? అసలు నేను అలా నీటి మీద నడుస్తూ ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు వెళ్ళొచ్చా అని మీరు అనుకుంటారా? నీటి మీద నడవడం ఎప్పుడూ మీరు చూసి ఉండరు. కానీ ఇక్కడ జరిగింది. ఎక్కడంటే ఓర్చా ఆలయం దగ్గర. శ్రీరాముని ఓర్చా ఆలయం గురించి అందరూ చెబుతారు. శ్రీరాముడు రోజంతా అయోధ్యలోనే ఉంటాడని అందరూ అంటారు. రాత్రి నిద్రపోవడానికి ఎక్కడికి వస్తాడు? ఓర్చా గుడికి వస్తాడు. దీనికి చాలా అందమైన చరిత్ర ఉంది. రాత్రి దేవుడు వచ్చి ఇక్కడ విశ్రమిస్తాడని అంటారు. మన శ్రీరాముడు విశ్రమిస్తూ రావడం అనేది పాత సంప్రదాయం, తరతరాలుగా కొనసాగుతోంది. అతను మిమ్మల్ని ఎప్పుడైనా తనతో తీసుకెళ్తాడా? చూద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓర్చా ఆలయం దగ్గరకు ఒక భక్తుడు వస్తూ ఉండేవాడు. ఓర్చా నుండి దూరంగా ఒక చిన్న గ్రామంలో నివసించేవాడు. ఇప్పుడు ఓర్చా చేరుకోవాలంటే ఒక నదిని దాటాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ తల్లి మనసులో ఒక ఆలోచన వచ్చింది, నేను ఓర్చాకు వెళ్ళి శ్రీరాముడిని దర్శించుకోకూడదు అని. అయితే అది శ్రావణమాసం. శ్రావణమాసంలో అసలేం జరుగుతుందో చూసారా? వర్షం ఆగకుండా కురుస్తూ ఉంది. చాలా వేగంగా భారీ వర్షం కారణంగా ఆమె మనసులో బలమైన కోరిక ఉంది, ఎలాగైనా వెళ్ళి రాముడిని దర్శించుకోవాలి అని. ఇప్పుడు ఆ తల్లిని గ్రామస్తులు ఏమని పిలిచారో తెలుసా? వెర్రి వృద్ధురాలు అని, పిచ్చి మొహంది అని, మెదడు లేనిది అని, ఆమె మానసిక పరిస్థితి బాగా లేక ఇలా చేస్తోంది అని. ఆ మాటలు విన్న ఆమె పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి? దాదాపు నలభై నలభై రెండు సంవత్సరాల వయసులో ప్రజలు ఆమెను వెర్రి వృద్ధురాలు అని పిలిచేవారు. అంతేకాదు, ఆమెకు ఒక చిన్న బిడ్డ కూడా ఉంది. ఆ కాలంతో వయస్సుతో సంబంధం లేకుండా పిల్లల్ని కంటూనే ఉండేవారు. ఇప్పుడు పరిస్థితి వేరు. సరిగ్గా ప్రతి తల్లికి పది మంది పిల్లలుండేవారు. ఎవరైనా పాత కుటుంబాలను చూస్తే గనక పది మంది అన్నదమ్ములు, ముగ్గురు సోదరీమణులు ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. ఒకప్పుడు ఇలాంటి కుటుంబాలే ఎక్కువగా ఉండేవి. అందులోనూ అందరూ కలిసి జీవించేవారు. ఇప్పుడు ఆ తల్లికి కూడా ఒక బిడ్డ ఉంది. కానీ ప్రజలు ఆమెను వెర్రి ముసలి అని పిలిచారు. కానీ ఆమె ఆ మాటలను, ఆ ప్రజలను అస్సలు పట్టించుకునేది కాదు. జనాలు ఆమెకు పిచ్చి అని అనుకున్నారు. కానీ ఆమె దేవుడి మీద భక్తితో పిచ్చిదైపోయిందని వాళ్లకేం తెలుసు? ఒకరోజు రాత్రి తాను దర్శనానికి వెళ్లాలని భావించి భర్త కూడా ఆమెను కొట్టేవాడు. ఆమె బ్రాహ్మణ కమ్యూనిటీకి చెందిందైనా కూడా ఆమెను కొట్టేవారు. ఆమె ఏ పను చెయ్యదని, రోజంతా ఎంజాయ్ చేస్తూ ఉంటుందని చెప్పేవాడు. ఇప్పుడు హఠాత్తుగా దేవుడిని చూడాలని అనిపించింది. దాంతో ఎవరికీ సమాచారం ఇవ్వకుండా ఇంటి నుంచి వెళ్లేసరికి తెల్లవారుజామున నాలుగున్నర అయింది. ఆమె నది ఒడ్డుకు రాగానే పడవను తోలేవాళ్లు ఎవరైనా ఉన్నారా అని చూడటం ప్రారంభించింది. ఇప్పుడు ఆమె నావికులను కలిసింది. కానీ నన్ను ఆ ఒడ్డుకు తీసుకెళ్ళండి అని అడిగింది. అప్పుడు నావికులకు, ఓ వెర్రిదానా, కనిపిస్తోందా, నది చాలా అల్లకల్లోలంగా ఉంది, ఇప్పుడు పడవ మీద అవతలి ఒడ్డుకు వెళ్తే నీతో పాటు మేము కూడా మునిగిపోతాం అని చెప్పారు. పర్లేదు, నన్ను తీసుకెళ్ళండి అని అడిగింది. అప్పుడు ఆ నావికులు నిరాకరించారు. సరే, మీ పడవ నాకు ఇవ్వండి, నేను దాన్ని నడుపుకుంటూ అటువైపుకు వెళ్తాను అంది.
మేము పడవ కూడా ఇవ్వం, మా పడవ పాడైపోతుంది, మీరు మునిగిపోయింది కాక మా పడవ కూడా పాడైపోతుంది అన్నారు కోపంగా. ఇప్పుడు అవతలి ఒడ్డుకు ఎలాగైనా వెళ్లాలని మనసులో నిర్ణయించుకుందామె. కన్నీళ్లతో పిల్లవాడిని ఒడిలో పెట్టుకుని శ్రీరాముడిని స్మరించుకుంటూ అక్కడా ఇక్కడా చూసింది. ఓ రాజారాం, అయోధ్యలో నివసించే రామ, నేను మీ దగ్గరకు రావాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను నా బిడ్డను కూడా తీసుకువస్తాను. నేను ఆ ఒడ్డుకు వచ్చే పరిస్థితి కనిపించడం లేదు అని చేతులెత్తి, నా ఒడిలో పిల్లాడు ఉన్నాడు, శ్రీరామ, ఈ బిడ్డను నీటిలో విసిరేస్తాను, వాడితో నేను నడుచుకుని వస్తాను అని ఆ బిడ్డని నీటిలో విసిరేసింది. రెండేళ్ల బాలుడిని నదిలోకి విసిరేయడంతో సమీపంలోని నావికులు కేకలు వేయడం ప్రారంభించారు. నువ్వు మూర్ఖురాలిగా ఉన్నావే, బిడ్డను చంపడానికి చూస్తోంది, నదిలో విసిరేసింది అంటూ అందరూ అరవడం ప్రారంభించారు. అందరూ ఆమెను పట్టుకోవడానికి వచ్చారు. ఆమె మాత్రం అవన్నీ పట్టించుకోకుండా ఆవలి ఒడ్డు చేరే వరకు ప్రార్థిస్తూనే ఉంది. ఆమె తన బిడ్డను విసిరివేసినప్పుడు పిల్లవాడికి ఏమైంది అనుకుంటున్నారో ఆలోచించండి. ఆ దేవుని అద్భుతం చూడండి. అతీంద్రియ శక్తులున్న పిల్లవాడు, ఆ పిల్లాడు మునిగిపోతాడని అందరూ అనుకున్నారు. ఇప్పుడు ఆ పిల్లవాడు నెమ్మదిగా నీళ్ల లోపలికి మునిగిపోవడం ప్రారంభించాడు. ఇప్పుడు నావికులు ఆ పిల్లాడిని పట్టుకోవడానికి దగ్గరగా వచ్చే సమయానికి ఏం జరిగిందనుకుంటున్నారు మీరు? ఈ ఒడ్డు నుండి ఆ చిన్న రెండు సంవత్సరాల బాలుడు ఆ ఒడ్డుకు చేరిపోయాడు. ఒంటరిగా కూర్చున్నాడు. దాంతో నావికులు ఆశ్చర్యపోయారు. ఆమె కూడా నీళ్లలోకి దూకి అవతలి ఒడ్డుకు వెళ్ళిపోతూ ఉంది. అలా దూకాక ఆమె నీళ్లలో మునిగిపోలేదు. నీటి ఉపరితలంపై నడుస్తూ ఆమె తన బిడ్డను చేరుకుంది. ఇది చూసిన ప్రజలు ఆశ్చర్యపోయారు. ఈమెకు పిచ్చిగాని పట్టిందా? అలా ఎలా నీటి మీద నడుచుకుంటూ వెళ్ళిపోతోంది అనుకున్నారు. ఇప్పుడు ఆమె అలా నడుచుకుంటూ అవతలి ఒడ్డుకు వెళ్ళిపోయింది. తన బిడ్డను తీసుకుని దర్శనం కోసం ఓర్చా ఆలయానికి తీసుకువెళ్ళింది. దూరం నుండి ప్రజలు ఆమె రావడం చూసి ఆశ్చర్యపోయారు. ఒక్క అంగుళం కూడా బట్టలు నీళ్లలో తడవలేదు. మరోవైపు తనకు తెలియకుండానే తన భార్య ఇంటి పని వదిలేసి పారిపోయిందని భర్త తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇప్పుడు గ్రామ ప్రజలు ఆ నావికులు అతని ఇంటికి పరిగెత్తుకుని వెళ్లారు. నీ భార్య గురించి నీకు చెప్పాలంటే నీకు కోపం వస్తుంది, కానీ నీ భార్య మామూలిది కాదు. ఆమె నీటిపై నడవడం మేము చూశాము. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు వెళ్ళింది. ఇది విని చాలా ఆశ్చర్యపోయాడా భర్త. ఇక ఆమె ఇంటికి తిరిగి వచ్చింది. ఎక్కడికి వెళ్ళి వచ్చావో తెలిసింది. నీళ్ల మీద నడుచుకుంటూ ఎలా వెళ్ళావు అని అడిగాడతను. అంతా ఆ విశ్వాసం మీదే ఆధారపడి ఉంటుంది అని చెప్పింది గర్వంగా. ఆమెకు ఇప్పుడు ఎలాంటి ఆందోళన లేదు. ప్రభువు ఎల్లప్పుడూ నాతోనే ఉంటాడు అని మనసులో నమ్మకం పెట్టుకుంది. ఒక సాధువు అంటాడు, రామనామం జపించండి, ఈ అస్తిత్వ సాగరాన్ని దాటిపోనుంది అంటారు. మరుసటి రోజు ఉదయం ఆమె నది ఒడ్డుకు వచ్చి అవతలి వైపుకు వెళ్లాలని అడిగింది. కానీ ఆ నావికుడు రెండు రూపాయలు ఖర్చవుతుందని చెప్పాడు. అయితే తన వద్ద డబ్బు లేదని చెప్పింది. వెళ్ళి నువ్వే దూకు అని నిన్న సత్సంగంలో ఒక సాధువు చెప్పాడు. రాముడు పేరు తలుచుకుని దూకే అన్నాడు.
ఆమె అలాగే చేసింది. ఒక నెల తర్వాత ఆమె సాధువులను ఇంటికి భోజనానికి పిలిచింది. సాధువు ఆ ఒడ్డుకు వెళ్ళాలి కదా అన్నాడు. రాముడు పేరు చెప్పి నీటిలో దూకేయండి అంది. ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆమె, నేను మీరు చెప్పిన మాటలే విని నేను ఆ రాముడిని దర్శించుకోవడానికి నీటిలో దూకేసి ఇలా నీటిలో ఈదుకుంటూ వచ్చేశాను అని చెప్పింది. ఆ మాటలకు ఆశ్చర్యపోయాడతను. దేవుడిని లోపలి మనసుతో తలుచుకో అని చెప్పింది. నీ మనసులో విశ్వాసం ఉంది, ఏదైనా దాటేయొచ్చు అని మీరే చెప్పారుగా, అందుకే నీటి మీద నడుచుకుంటూ వెళ్ళిపోయాను అని చెప్పింది. నమ్మకం ఎంత గొప్పదో చెప్పే ఘటన ఇది. ప్రతి వ్యక్తి ఖచ్చితంగా తన జీవితంలో ఎవరైనా లేదా మరొకరిని నమ్ముతారు. ఎందుకంటే ప్రపంచంలో ప్రతి సంబంధం నమ్మకం మీద ఆధారంగానే సాగుతుందని విశ్వాసం. ఇంకా చెప్పాలంటే ఏదైనా సంబంధానికి నమ్మకమే మొదటి షరతు అని నమ్మకం. అయితే తాము నమ్మిన వ్యక్తి నయవంచన చేస్తే తిరిగి మరొకరిని నమ్మడం అతి కష్టం. ప్రపంచంలోని చాలామంది ఇతరులు నమ్మకాన్ని వమ్ము చేశాక తిరిగి ఆ సంబంధాన్ని కొనసాగించడం కష్టం. అంతేకాదు, అటువంటి వ్యక్తులను తిరిగి నమ్మడం కూడా కష్టమే. ప్రేమ విశ్వాసం మధ్య చాలా తేడా ఉంది. ఈ రెండిటినీ ఎవరూ బలవంతంగా సృష్టించలేరు. ఒక వ్యక్తి జీవితంలో పొరపాటున కూడా ప్రేమ నమ్మకాన్ని కోల్పోకూడదు. ఎందుకంటే ప్రేమ అందరిలోనూ ఉండదు, నమ్మకం అందరితో ఉండదు. ఒక వ్యక్తికి తన మీద నమ్మకం, దేవుడిపై విశ్వాసం ఉంటే అతని జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా అతను ఖచ్చితంగా ఏదో ఒకరోజు విజయాన్ని సాధించే మార్గాన్ని కనుగొంటాడు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.